జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వినాయక చవితి లేదా వినాయక చతుర్థి అని అంటాం. వాస్తవానికి వినాయక చతుర్థి అనటము ఏ ప్రాశస్తం. అయితే ఈ వినాయక చతుర్థి మనం ఏ విధంగా నిర్వహించుకోవాలి, వినాయక చతుర్థి ఎన్ని గంటలకు నిర్వహించుకోవాలి, ఏ రోజు నిర్వహించుకోవాలి, ఏ విధంగా నిర్వహించుకోవాలి అనే విధానాన్ని అందరికీ తెలుసు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి భాద్రపద శుద్ధ చవితిని మనం అందరం కూడా సంఘటితంగా వినాయక చతుర్థిగా జరుపుకుంటాం. వినాయక పండగ అనేది ప్రకృతి సిద్ధమైన పండగ. ఈ పండగకి చక్కగా ప్రకృతిలో ఉన్నటువంటి ఇరవై ఒక పత్రులను తెస్తాం. మట్టితో చేసిన గణనాథుణ్ణి మాత్రమే వాడుతూ ఈ వినాయక చతుర్థి నిర్వహించుకోవాలి. ఎందుకంటే ఆ ఫలితం పొందాలి అంటే పద్ధతులు పాటించాలి. ఆ విధంగా మట్టితో చేసిన గణనాథుణ్ణి ప్రార్థిస్తేనే ఆ గణనాథుడు మనకి ఏది ఇయ్యాలో అది ఇస్తాడు. ఆ తొమ్మిది రోజులు కార్యక్రమాన్ని చేసుకొని గణాల గణాలకు అధిపతైన గణనాయకుణ్ణి మన విఘ్నాలన్నీ కూడా తొలగించే విధంగా మనం ప్రార్థించుకుంటాం, ఎవరి శక్తి మేరకు వాళ్ళు. కాకపోతే మండపారాధనలో చేసేవాళ్ళు పెద్ద పెద్ద మండపాలు వేసేప్పుడు గుర్తుంచుకోవలసిన విధానం ఏంటంటే మన శాస్త్రాన్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని కాపాడుతూ చక్కటి వస్త్రధారణలతో, అంటే నిండుగా అలంకరించుకొని గణనాథం దగ్గరికి వెళ్ళి పూజకు చేసుకునే వాళ్ళు చక్కగా పైన షర్టు వేసుకొని కింద లుంగి కట్టుకొని ఒక కండువా వేసుకొని సాంప్రదాయమైన వస్త్రధారణలతో బొట్టు పెట్టుకొని వెళ్ళినట్లయితేనే భగవంతుడు అనుగ్రహిస్తాడు. అదే స్త్రీలైతేనేమో చక్కగా బొట్టు పెట్టుకొని చేతుల నిండుగా గాజులు వేసుకొని మహాలక్ష్మిలాగా అలంకరించుకొని ఈ తొమ్మిది రోజులు పూజా కార్యక్రమాలలో పాల్గొన్నట్లయితే ఎవరు ఎవరు ఏ ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుస్తారు. అదేవిధంగా మండపాలలో సినిమా పాటలు వేయటం, రీమిక్స్ పాటలు వేయటం కాకుండా భగవద్గీత, సుందరకాండ, ఎంఎస్ రామారావు గారు సుందరకాండ, ఈ విధంగా మనము భక్తిని పెంపొందించే విధంగా వినాయక మండపాలని కూడా పెంపొందించుకుంటూ మన సంస్కృతికి సంబంధించిన క్విజ్ అక్కడ ఉండే పూజారులు అక్కడ ఉండే చిన్నపిల్లల్ని సేకరించి సమీకరించి ఆ పిల్లలకి మహాభారతము, రామాయణం లాంటి క్విజులు పెడుతూ దాంట్లో ప్రశ్నలు వేస్తూ తొమ్మిది రోజులు చక్కగా భక్తిని పెంపొందించే విధంగా నిర్వహించినట్లయితే ఆ పూజారుల ద్వారా ఈ శక్తి భక్తి రెండు కూడా బయటికి వెళ్ళే యొక్క అవకాశం ఉంది. కనుక తప్పకుండా పూజారులు కూడా అక్కడ ఉన్నదాన్ని ఉపయోగించుకుంటూ భక్తిని మరియు మన పురాణాలని, ఇతిహాసాలని కూడా ప్రచారం చేసే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ గణపతి భాద్రపద శుద్ధ చవితి అనేది ఆరవ తేదీ ఉదయమే ప్రారంభమవుతుంది. ఆరవ తేదీ నిర్వహించుకోవాలా, ఏడవ ఏడవ తేదీ నిర్వహించుకోవాలా అనే ఒక అనుమానం ఉంది. అయితే వాస్తవానికి ఏంటంటే ఆరవ తేదీ ఉదయం ప్రారంభమై ఏడవ తేదీ దాదాపు రెండవ జాము వరకు చవితి ఉంటుంది కనుక ఏడవ తేదీ నాడే మనం వినాయక చవితి పండగ నిర్వహించుకుంటాం. అంటే ఏడవ తేదీ పదకొండు, కొన్ని పంచాంగాలలో ఒకటిన్నర వరకు కూడా చవితి ఉంటుంది, పదకొండు నుంచి ఒకటిన్నర వరకు ఉంటుంది. మరి సాయంకాలం చవితి లేదు కదా, సాయంకాలం కూడా మండపాలలో పెట్టుకోవచ్చా అంటే అద్భుతంగా గణపతిని సాయంకాలం కూడా ప్రతిష్ఠ చేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. రాత్రి వరకు మనకు వినాయక చవితి పండగే, మరునాడు ఉదయం వరకు మనము వినాయక చవితి పండగ నిర్వహించుకోవచ్చు. కనుక ఆరవ తేదీ రోజు కాదు వినాయక చవితి, ఏడవ తేదీ. కొన్ని ప్రాంతాలలో ఆరవ తేదీ అని చెబుతున్నారు, అది తప్పు. ఏడవ తేదీ నాడు అందరం కూడా ఉదయం నుంచి, ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రులు మీకు ఎప్పుడు వీలైతప్పుడు మీ సౌకర్యంతో ఇళ్లలో విగ్రహాలు పెట్టుకునే వాళ్ళు, పూజ చేసుకునే వాళ్ళు ఉదయమే ఆచరించండి. మండపాలలో, కొన్ని మండపాలలో సాయంత్రం అయినప్పుడు మాత్రం రాత్రి ఎంతైనా పర్వాలేదు, రాత్రి వరకు మనం ఈ పండగ నిర్వహించుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.